Good morning madam. నా పేరు వచ్చేసి లక్ష్మీ సైదులు. మాది చిన్న పల్లెటూరు, చెరుకుపల్లి అనే గ్రామం, దేవరకొండ దగ్గర. మేము ఉండేది హైదరాబాద్లో ఉంటాను, బాలపూర్లో. నాకు ఈ ప్లాట్ఫారం పరిచయం అయింది మా great leader, my mentor, my great leader. ఒక్కసారి బిగ్ క్లాప్స్. మా సార్ సివిల్ కాంట్రాక్టర్, నేను ఒక హౌస్ వైఫ్ని. నాలాగా హౌస్ వైఫ్లు ఉన్నారా లేరా? ఉన్నారు కదా. చదువుకున్న వాళ్ళు ఉన్నారా? ఉన్నారు చాలామంది. నేనైతే ఏం చదువుకోలేదు, నాకైతే చదువు రాదు. నేను వెస్టేజ్కి ఎందుకు వచ్చిందంటే జబ్బుల కోసం వెస్టేజ్కి వచ్చిన, డబ్బుల కోసం రాలేదు. మా సార్ సివిల్ కాంట్రాక్టరు, నేను హౌస్ వైఫ్గానే ఉండేది. మిర్యాలగూడెం మా అమ్మోళ్ళది కూడా మిర్యాలగూడెం దగ్గరే, పక్కనే ఊరు. కానీ మా అమ్మోళ్ళ ఇంటికి నేను వచ్చి పోయే వరకు మూడు రోజులు కూడా లేవకపోయేదాన్ని నేను. ఎందుకంటే నేను మొత్తం రోగాలతోటే వచ్చిన వెస్టేజ్లకి. ఎక్కడ పోయినా కూడా నా మ్యారేజ్ అయ్యి ట్వంటీ ఇయర్స్ అయిపోయింది, మినిమం ఒక ఫైవ్ ఇయర్సే బాగున్నా నేను. ఆ తర్వాత ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి ప్రాబ్లాలు రావడం, ఎన్ని హాస్పిటల్ పోయినా కూడా నాకు తగ్గలేదు. ఆ ప్రాబ్లాలు కూడా చెప్పాలా వద్దా? నాకు కిడ్నీలలో రాళ్ళు ఉన్నాయి, గ్యాస్ ట్రబుల్ గ్యాస్ ట్రబుల్ సమస్య ఉంది, పీసీఓడి ప్రాబ్లం ఉంది, మైగ్రేన్ తలనొప్పి ఉంది, నాకు ఎప్పుడు రక్తం తక్కువ ఉండేది, ప్లేట్నెస్ పడిపోయేది. నాకు ఇది ఒకదానికంతా ఒకటి, ఒకదానికంతా ఒకటి. నేను ఒక కిలోమీటర్ కాదు, హాఫ్ కిలోమీటర్ కూడా నడవలేని పరిస్థితి నాది. ఎందుకంటే ఎలా ఏడెక్కాలి, ఇంత దూరం కూడా జర్నీ నేను ఎప్పుడు చేయలేదు. ఇంత దూరం ఒక్కదాన్ని రాకపోయేదాన్ని. ఎప్పుడు వచ్చినా కూడా మా సార్ మా అమ్మోళ్ళ ఇంటికి మేము కార్లు వచ్చేవాళ్ళం, కార్లోనే వెళ్ళిపోయేది. ఎప్పుడు కూడా బస్సులలో ఎక్కువ తిరగలేదు. ఈ వెస్టేజ్ అనే ప్లాట్ఫారం నా కోసమే వచ్చిందేమో. ఆల్మోస్ట్ ఏపీ తెలంగాణ మొత్తం, ఆంధ్ర మొత్తం తిరిగేసి వస్తున్నా. కానీ ఇలాంటి ప్లాట్ఫారం మనం ఎక్కడ జాబ్ చేసినా కూడా, ఒక హౌస్ వైఫ్ ఏదైనా జాబ్ చేస్తే బయటికి వెళ్ళే అకేషన్ ఏమైనా ఉందా? లేదు కదా, ఎక్కడా లేదు. కానీ వెస్టేజ్లో నేను మైసూరు పోయినా రెండు సార్లు, కోటప్పకొండ పోయినా, నా తరపున మా బాబుని థైలాండ్ తోలొచ్చిన. బాగుందా లేదా? నాకే ఉందా, మీ అందరికి ఉందా?
అందరికీ ఉంది.
అందరికి ఉంది కదా. అలాంటి హౌస్ వైఫ్ జబ్బులు పోయి డబ్బులు వచ్చే కంపెనీ ఎక్కడ లేదంటే వెస్టేజ్ మాత్రమే ఉంది. కానీ మనం ఏం చేస్తున్నామంటే వెస్టేజా ఓ ఎప్పుడో చూసినాం అంటురా లేదా? కానీ నేను కూడా నాలుగు సంవత్సరాలు దీంట్లో ఐడి చేసుకొని, కానీ నేను వర్క్ ఏం చేయలేదు. కానీ నా ఆరోగ్యం మీద మాత్రం క్లారిటీ తీసుకున్నాను. త్రీ ఇయర్స్ నేను టైం వేస్ట్ చేసిన, ఇప్పుడు నేను వర్క్ చేయబట్టి వన్ ఇయర్ అయిపోయింది. వన్ ఇయర్కి నాకు ఎవరైనా పది రూపాయలు ఇస్తారా? ఇయరు. మా సార్కు గ్యాస్ ట్రబుల్ సమస్య తగ్గింది, హార్ట్ ప్రాబ్లం తగ్గింది, నాకు కిడ్నీలలో ప్రాబ్లం, కిడ్నీ రాళ్ళు తగ్గినాయి, పీసీఓడి ప్రాబ్లం తగ్గింది. ఈ ప్రాబ్లాలు మొత్తం తగ్గుకుంటూ వచ్చినాయి. మా సార్ కరిసిమల ప్రాబ్లానికి రెండు సార్లు ఆపరేషన్ చేయించిన బయట. కానీ రెండు సార్లు చేయించినా కూడా రెండు లక్షలు అయినాయి సార్కు, తగ్గలేదు. మన దాంట్లో మళ్ళీ సప్లిమెంట్ తీసుకొని మన పే మన దాంట్లో ఉన్నాయా లేవా? ఉన్నాయి, సప్లిమెంట్ ఉన్నాయి. Aloe vera, amla, fibre, ganoderma, food patcher.
ఏంది అరిసెములల ప్రాబ్లంకి ఈ వాడిన తర్వాత మా సార్కు ఏదైతే హాస్పిటల్లో ఆపరేషన్ అవ్వాలనుకున్నారో ఆ ఆపరేషన్ కాకుండా మా సార్కు తగ్గిపోయింది మూడోసారి వెస్టేజ్లో. నాకు పీసీఓడి ప్రాబ్లానికి గర్భసంచి మొత్తం తీసేయాలమ్మా, నీకు ఇన్ఫెక్షన్ వచ్చింది, నీటి బుడగలు వచ్చినాయి, ఉంటుంటే క్యాన్సర్ వచ్చే ప్రాబ్లం కూడా ఉంటుంది, ఎప్పుడైతే ఏంది గర్భసంచి తీసేయడానికి ఇప్పుడే తీయించుకోరాదా, ఇంకా ఐదారు సంవత్సరాల వరకు ఏదైనా ప్రాబ్లం రావచ్చు అని అన్నారు. అంటే నేను ఒకటే అన్న, అప్పుడు కొంచెం కొంచెం వెస్టేజ్లకు కొద్దిగా అనుభవం ఉంది. వెంకట్ సార్, విజయ్ మేడం నాకు ఇది మీ ఎంఎస్ఆర్ పరిచయం చేయడం వల్ల నాకు జబ్బులు ఎక్కడ పోయినా కూడా ఎక్కడ రోగం తగ్గలేదు. వెస్టేజ్లో నాకు కొంచెం తేడా తేడా అనిపించింది. నాకు ఏ హాస్పిటల్ ఏ ఆపరేషన్ వద్దు, కానీ నాకు ఏ మందులు రాస్తావో రాసియండి సార్, ఆ పేపర్ని బట్టి నేను తెచ్చుకుంటే ఇప్పుడు నాకు ఏం కావాలో అవి రాసియండి నేను తీసుకుంటా అన్న. కానీ నేను రాసియమన్నా కానీ దాని మీద మందులు ఒక్కడు కూడా తెచ్చుకోలేదు. ఎందుకంటే దీంట్లో కొంచెం అనుభవం వచ్చింది నాకు. Ganoderma, Shatavari max, iron folic, అర్వోను, taxi clean, ఐర ఫైబరు, ఫుడ్ ప్యాచర్ కంటిన్యూ ఇప్పటికి కూడా నేను ఫుడ్ ప్యాచర్ వేసుకుంటా. జనాలు ఇంత రేటా అంటారు. ఆ రేటు ఎలా తక్కువ ఎక్కువ మన గ్రేట్ గురువు గారు వచ్చారు కదా, దానిపైన మనకు క్లారిటీ ఇస్తారు. అలా అని నేను అన్ని వాడడం వల్ల ఇప్పుడు ఏం చెప్పాడు, home care, health care, beauty care, agriculture, hair purifier, water purifier, ఈ మొత్తం మా ఇంట్లో ఎటు జట్టు మొత్తం యూజ్ చేస్తాను. హెయిర్ ప్యూరిఫైయర్ వాడిన కానించి మా ఇంట్లో సర్ది జ జలుబు లేదు, జ్వరం లేదు పిల్లలకు. వాటర్ ప్యూరిఫైయర్ వాడిన కానించి మా పిల్లలకు సర్ది లేదు, దగ్గు లేదు, జ్వరం లేదు. నాలుగు సంవత్సరాల హాస్పిటల్ కోక, అవునా కదా? నాలుగు సంవత్సరాల నుంచి హాస్పిటల్కి పోతలేమంటే గ్రేటా కాదా?
ఎస్.
అవతల అంతకుముందు ఐదు సంవత్సరాలే బాగున్నా, మిగతా పదిహేను సంవత్సరాల హాస్పిటల్లో లక్ష లక్షలు పెట్టిన నేను. మూడు రోజులు హాస్పిటల్కి పోయినప్పుడల్లా మూడు రోజులు హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉండేదాన్ని నేను. మూడు రోజులు చిన్న చిన్న పిల్లలు వదిలిపెట్టి మూడు రోజులు నా ఎమ్మటి ఇద్దరు వ్యక్తులు ఉండాల్సి వచ్చింది. కానీ వెస్టేజ్లకు ఏమంటే అడుగు పెట్టినో నా జబ్బులన్నీ పోయినాయి, నాకు డబ్బులు కూడా వస్తున్నాయి. అవునా కదా? డబ్బులు పోయి డబ్బులు వస్తే డాక్టర్ మంచిగా లేదు కదా. అలా అని నేను నాకు నాకు నేను కొన్నందుకు నే నెలకు వచ్చేసి నేను మినిమం ఏడెనిమిది వేల సామాన్ మన దాంట్లో తీసుకునేదాన్ని. ఏడెనిమిది వేలు పట్టుకున్న ఒక్కటే నెలలో బ్రాంచ్ డైరెక్టర్ అయినా, సిల్వర్కు ఒకటే నెల సిల్వర్, ఒకటే నెల గోల్డ్ అలా అయిపోయినా నాకు నేను కొనుక్కున్నందుకు మూడు వందల తొంభై రూపాయలు. మీలాంటి వాళ్ళని వాళ్ళను వీళ్ళను మన నోరుకుంటుందా? వీళ్ళంటే మొగోళ్ళు చెప్పలేరు, మనం చెప్తామా లేదా? అక్క ఈ చీర ఏడ కొనుక్కున్నవే అంటావు, అంటావా లేదా? ఆ చీర గురించి అడిగితే మనకేమన్నా పది రూపాయలు వస్తాయా? రావు కదా. దీంట్లో ఫ్లోర్ క్లీనర్ ఉంది, ఆ ఫ్లోర్ క్లీనర్ అక్క బాగుంది, సర్ది వస్తలేదు, ఇంత క్లీన్ అవుతుంది బండలు అని చెప్తే మనకు డబ్బులు వస్తాయా రావా? వాళ్ళకు మంచి చేసిన వాళ్ళం అయితేనే మనకు డబ్బులు వస్తున్నాయి. కానీ ఈ చీర గురించి చెప్తే షాపోనికే వంద రూపాయలు మన వల్ల బెనిఫిట్, కానీ మనకేమైనా బెనిఫిట్ ఉందా? లేదు కదా. దీంట్లో మనకు ఎంత కావాలన్నా ఉంది, ఏం కావాలన్నా ఉంది. అలాగే దీంట్లోకి వచ్చినాక నాకు రెస్పెక్ట్ రెస్పెక్ట్ పెరిగింది. దీంట్లో నాకు అంతకుముందు ఇంట్లో వాల్యూ లేదు, ఇంట్లో రెస్పెక్ట్ లేదు. ఎందుకంటే ఏం చెయ్యవు, ఎప్పుడు ఇంట్లోనే ఉంటావు, ఎప్పుడు రోగం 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 అంటావు, ఎందాక పెట్టాలి నీకు డబ్బులు అనేది మా సారు.
काहीच होतं भाग जाना।
ఇప్పుడు నాకు వాల్యూ వచ్చింది.
हाँ रे
ఎందుకు వచ్చిందంటే నేను పది రూపాయలు సంపాదిస్తున్నా కాబట్టి.
लकड़ी फिर।
అవునా కాదా? పది రూపాయలు సంపాదిస్తే రెస్పెక్ట్ ఇస్తారా ఇయ్యరా మొగోళ్ళు మనకి? అదే ఆ పది రూపాయలు సంపాదించకపోతే ఏమంటారు? ఎప్పుడు ఎందాక పెట్టాలి, ఉన్నదంతా అమ్మి నీకే పెట్టాలా అంటారు. అంటారా లేదా? మనకు లేడీస్కి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క దానికి సమస్య ఉంది. అది కూడా ఇప్పుడు నేను అంత లేడీస్ ఏమున్నాం కాబట్టి డెమో చేస్తా, దాని గురించి కూడా అయిపోయిన తర్వాత డెమో చేస్తా, చూడండి ఒక్క నిమిషము. కానీ అలాగే ఇలా నాలాగా సక్సెస్ అయిన వాళ్ళు ఉండరా లేరా? ఉండ్రు. నాకు ఇవాళ సాయంకాలం సార్ కారు వచ్చింది, నాకు కారు కావాలా వద్దా? ఆల్మోస్ట్ నాకు ఆల్రెడీ కారు ఉంది, బండి ఉంది, హైదరాబాద్ ఇల్లు ఉంది. కానీ నాకేమనిపించింది అంటే నేను తీసుకున్న సెకండ్ హ్యాండ్ కారు నాకు ఫస్ట్ హ్యాండ్ కొత్త సీల్ కారు కావాలి. అవునా లేదా? కావాలా వద్దా? కానీ మనం ఎక్కడ జాబ్ చేసినా కూడా, ఎవరు ఏడ జాబ్ చేసినా కూడా ఇలాంటి కోరికలు ఫుల్ఫిల్ అయ్యే అవకాశం లేదు కదా. ఉందా? లేదు. మన వెస్టేజ్లో ఉంది. నా గోల్ ఏంటంటే లక్ష యాభై తీసుకోవాలి, కారు తీసుకొని మా సార్కు గిఫ్ట్ ఇవ్వాలి. అదే నా గోల్. చెప్పిన కదా మూడు వందల తొంభై రూపాయలు నా హైయెస్ట్ చెక్కు చెప్పాలో వద్దు, అరవై రెండు వేల రెండు వందల అరవై ఎనిమిది రూపాయలు. ఓకేనా? అలాగే నాలాగా వచ్చిన లీడర్స్ శోభ మేడం, వెంకటనారాయణ సారు, వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం ఎందుకు వచ్చారు, ఏమిటికి వచ్చారు, ఈ వెస్టేజ్ అంటే ఎందుకు కనెక్ట్ అయింది, వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. కమాన్ శుభ పుష్పలత మేడం, మాట్లాడు.
టీచర్ పోస్ట్ కోసం చాలా ప్రయత్నం చేసింది. చేసి చేసి ఇక దాని మీద ఆశ వదులుకొని కాంటాల బిజినెస్ పెట్టుకుంది. కాంటాల బిజినెస్ పెట్టుకొని చేస్తున్న సమయంలో నేను పరిచయమై ఫ్రెండ్ ద్వారా చెప్తే మేడం ఇందులోకి వచ్చి మొన్న బ్రాంచ్ అయింది, ఏడు వేల చెక్కు తీసుకుంది. తీసుకొని ఇప్పుడు నా మేడం ఒక కొంతమందికి ఇప్పించే ప్రయత్నం చేస్తుంది. మేడం మాటలో వినండి, ఓకేనా? ఒకసారి.
Good morning Vestige. Good morning all of you. నా పేరు వచ్చేసి శోభారాణి, మా సార్ పేరు వచ్చేసి లక్ష్మీనారాయణ. అయితే నా ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి నైంటీ వన్ రూపీస్, నా లాస్ట్ ఇన్కమ్ వచ్చేసి సెవెన్ థౌజండ్. అయితే నేను దీంట్లోకి ఎందుకు వచ్చిన అంటే ఫస్ట్ టైం నాకు గ్యాస్ ట్రబుల్ ఉండే. అయితే మేడం నా అప్లైన్ వచ్చేసి పుష్పలత మేడం గారు. అయితే ఆ మేడం చెప్పింది, మేడం ఇట్లా వాడుకోండి, ఇట్లా వేయండి అని బాగుంటుంది అని చెప్పింది. అయితే నేను సిక్స్టీ సిఎన్సీలోనే ఉన్నా. అయితే అన్నీ తెచ్చుకున్న ప్రొడక్ట్స్, కానీ ఎట్లా ఉంటాయో ఏమో అని నమ్ అసలు నమ్మకంతో తెచ్చుకోలే, అపనమ్మకంతో తెచ్చుకున్నా. తెచ్చుకున్నా వాడుతూనే ఉన్నా. కానీ నాకు తెలియకుండా ఒక రైస్ బ్రాన్ ఆయిల్ డబ్బా అయిపోయేసాక నా నాకు తెలియకుండా నాకు గ్యాస్ ట్రబుల్ తగ్గిపోయింది. అందులో మా సార్కి వచ్చేసి షుగర్ ప్రాబ్లం ఉండే, షుగర్కి వాడుతున్నారు ఫుడ్ సప్లిమెంట్స్, అంటే తగ్గింది, దానికి కూడా తగ్గింది. కిడ్నీ స్టోన్ వస్తే కిడ్నీ స్టోన్ కూడా తగ్గింది. అట్లా మేము వాడుకుంటూ మా కింద అంటే నేను ఒక్కదాన్నే ఇన్కమ్ తీసుకోకుండా నా కింది వాళ్ళకి కూడా డౌన్లైన్స్కి ఇప్పించాలని నా కోరిక.
తొందరండి,
మా మేడం చేసినప్పుడు ఫస్ట్ నేను ఆ ఇంట్రెస్ట్గా లేను.
వచ్చింది తొందర.
అంతవరకు నాకు వెస్టేజ్ గురించి తెలుసు. ఆల్రెడీ రెండు వేల పదహారులో జాయిన్ అయినాం. జాయిన్ అయ్యి రెండు నెలలు కొనుక్కొని అప్పుడు వేరే తిరిగి ఉండే సిస్టమ్.
సరే సరే స్టార్ట్.
ఆరు నెలలు కొనుక్కుంటే ఒక నెల ఫ్రీ ఉండే. అప్పుడు ఆరు నెలలు కొనాలని చెప్పేసి మేము బంద్ చేసినాం. తర్వాత ఏమైంది, మేడం వచ్చి చెప్పినాక మీరు చేసుకొని నాకు సంబంధం లేదు అని నేను చెప్పిన. మేడం ఫస్ట్ నెల సిక్స్టీ పీవీ కొనుక్కుంది వద్దని చెప్తే. సిక్స్టీ పీవీ కొనుక్కున్నాక సెకండ్ నెల వచ్చేసి హండ్రెడ్ పీవీ తీసుకున్నాం. అంటే వద్దనుకున్నాం, కాకపోతే మళ్ళీ షుగర్కు పనికి వస్తుందా అని చెప్పి ఆలోచించి సెకండ్ నెల వచ్చేసి హండ్రెడ్ పీవీ తీసుకున్నాం. తర్వాత ఒక నెల వాడేసరికి షుగర్ కంట్రోల్ అనిపించింది, నాకు తేడా అనిపించింది. ఆ తర్వాత మళ్ళీ నెల హండ్రెడ్ పీవీలు కొన్నాం. అట్లా మూడు నెలలు నాలుగు నెలలు కొన్న తర్వాత నాకు ఎమ్మటి తేడా అనిపించింది, నాకు నాకే అనిపించింది. తర్వాత కోటప్పకొండ మీటింగ్ పోయినాం మేము. మీటింగ్ పోయిన తర్వాత ఇక దీని గురించి నాకు అప్పుడు బాగా తెలిసింది, అంతకుముందు తెలవలే. వద్దులే అని చెప్పి అయిష్టంగానే కొనిపించిన, వాళ్ళు వాళ్ళే చేసుకుని నాకు ఎందుకులే లేడీస్ చేసుకుంటారు అన్నట్టు నేనున్నా. తర్వాత కోటప్పకొండ పోయి మీటింగ్ పోయి వచ్చిన తర్వాత అప్పుడు మేము ఒక వన్ మంత్లోనే బ్రాంచ్ అయినాం. మీటింగ్ పోయి వచ్చినాక నాకు అర్థమైపోయింది. ఇక అది అందరికి చెప్పడం స్టార్ట్ చేసిన. ఫస్ట్ నెల ఏప్రిల్లో బ్రాంచ్ అయినాం. ఆ తర్వాత తర్వాత ఇక కొద్దిగా కొద్దిగా నేను కూడా కొద్దిగా బిజినెస్ మీద పడి కొద్దిగా తేడా ఉండేసి కొద్దిగా వెనక పోయినా. మేడం చేస్తుంది. మన మన నెల బాగానే ఇప్పుడు రేపు వస్తుంది చెక్, పదో తారీఖు వస్తుంది. Thank you.
Good morning.
Good morning.
Good morning. గట్టిగా గుడ్ మార్నింగ్.
Myself వచ్చేసి సుజాత, ఇక్కడే చైతన్య నగర్. నేను ఎట్లా అంటే దాదాపు ఒక twenty five years private school school పెట్టినాం తడకమల్ల విలేజ్లో. ఇక్కడికి ఎయిటీన్ కిలోమీటర్స్ లోపలికి తడకమల్ల విలేజ్ ఉంది. అక్కడ ప్రైవేట్ స్కూల్ నడిపి తర్వాత ఇక్కడికి వచ్చి దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది. ఇక్కడ కూడా ప్రైవేట్ స్కూల్లో చేస్తూ చాలా సంవత్సరాలు చేస్తూ చేస్తూ లాస్ట్కు ప తొమ్మిది వందలు పద్దెనిమిది వందల నుంచి పదివేలు వచ్చేదాకా చేసిన. అనుకోకుండా మా సార్ సిపిఎం లీడర్ ఉండే, బాగా తిరిగేది. అయితే వార్డు కౌన్సిలర్గా చేసిన ఫస్ట్ వార్డుకి. చేశాక లక్షలు పోగొట్టుకున్నాం. ఏ స్కూల్కి పోతాయి ఆడికి పోయి పదివేలు సంపాదించి వచ్చి లక్షలు పోగొట్టుకోవడం అవసరమా అని ఏం చేసినా చిట్టీల బిజినెస్ స్టార్ట్ చేసిన. జనాలకు పెట్టినా కదా, జనాల నుంచే తీసుకుందామని. ఆ జనాలు ఎంత తెలివి కల్లోళ్ళు అంటే చిట్టీలు ఫస్ట్ ఫస్ట్ ఎత్తుకొని పోతారు, తర్వాత ఇచ్చేటప్పుడు ఇబ్బంది పెడుతారు. ఇట్లా జరుగుతున్న సమయంలో అనుకోకుండా మా ఇంట్లో మా బాబుకి యాక్సిడెంట్ కావడం, మా సార్ చనిపోవడం, మా బాబుని చూసి మా సార్ కూడా చనిపోవడం, కుటుంబం పెద్ద ఒడిదుడుకులకు లోనైపోయింది. ఇంకా వాళ్ళు లేకుండా నేనేం చేయలేను అని ఫిక్స్ అయ్యి ఆ బాధలో ఉన్న ఒక త్రీ ఇయర్స్ దాకా నేను బయటికి రాకుండానే ఉన్నా. అట్లా ఉన్న తరుణంలో ఒక two year two three years back నేను ఆ బాధలో ఉన్నప్పుడే ఒక మేడం వచ్చి చెప్పింది నాకు. ఆమె కూడా సిపిఎం లీడరే, మన మలకపట్నం మేడం. ఆమె వచ్చి చెప్తే, మేడం నేను ఈ పరిస్థితులలో నేను ఎవరింటికి పోతా, ఎవరిని అడుగుతా, నేను ఈ బాధలో ఉన్నా, నాకు ఏ బిజినెస్ వద్దు మేడం. ఎందుకంటే దానికి ఒక కారణం ఏంటంటే అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక ఒక వన్ ఇయర్ బ్యాక్ అంటే ఒక six months back Pushpalatha madam మా బజార్లోనే ఉంటుంది, రోడ్ నెంబర్ త్రీ చైతన్య నగర్లో. తను వచ్చింది మా ఇంటికి. చెప్తే మేము ఇద్దరం కూడా మేము ఏం చేస్తాం, మేము చేయం లేరా, ఇట్లాంటివి చాలా చూసినాం, మేము చేయం అన్నాం. ఎందుకన్నాం అంటే జీటీఎఫ్ఎస్ అని ఇన్సూరెన్స్ బిజినెస్ చేసినాం, వీబాన్ చేసినాం, అన్ని డబ్బులే పోగొట్టుకున్నాం అందులో, కానీ దేంట్లో కలిసి రాలేదు. ఇప్పుడు నేను ఒక్కదాన్ని ఏం చేయగలుగుతా, మా అబ్బాయి మా సార్ ఉన్నప్పుడే డబ్బులన్నీ పోగొట్టుకున్నాం, ఇంక ఇప్పుడు ఏం చేస్తాం, చేయం లేరా అని. కానీ మళ్ళీ చూస్తుంటే చూస్తుంటే ఒక నాలుగు నెలల తర్వాత పుష్ప మేడం బ్రాంచ్ అయింది. ఇప్పుడు నేనేమనుకుంటున్నాను, చిన్న చిన్న మనవాళ్ళు నాకు పిల్లల కోసం దేవుడు ఎందుకు ఉంచిండో మరి నన్ను నన్ను మా మా సార్ని మా బాబుని తీసుకుపోయి నన్ను ఉంచిండంటే ఏదో ఒకటి నేను కర్తవ్యం మిగిలింది కాబట్టి నేను బతికున్నా అని ఏదో ఒకటి చేయాలి, పిల్లల కోసం ఏదైనా సాధించాలి. ఎట్లా మామూలుగా తిండి ఉండడానికైతే పర్వాలేదు, ఉండడానికి ఇల్లు ఉంది, తినడానికి పొలం ఉంది, సరే ఏదో ఒకటి నడుస్తుంది. కానీ ఇది కాదు కదా మనం కోరుకున్న జీవితం అని పిల్లలకి ఏదైనా నేను వాళ్ళిద్దరి బదులు సంపాదించి పెట్టాలని ఒక ఒక నిర్ణయంతో నేను వెస్టేజ్లో జాయిన్ అయ్యానండి. అట్లా నేను ఒక త్రీ ఫస్ట్ నేను వాడుకున్న ఇంట్లోకి నాకే షుగర్ ఉంది, ఆ షుగర్ కంట్రోల్ కావాలి, టెన్షన్లకి ఒత్తిళ్ళకి బాగా లోన్ అవుతున్నా కాబట్టి షుగర్ కంట్రోల్ కోసం తీసుకున్నా. నెక్స్ట్ మంత్ మా అమ్మకు అస్తమా ఉంది, అస్తమాకు తీసుకున్నా, నాన్నకు మోకాళ్ళ నొప్పులకు తీసుకున్నా. ఫస్ట్ హెల్త్ ప్రొడక్ట్స్ మీదనే పెట్టినా కాన్సన్ట్రేషన్. కొంచెం కొంచెం మొత్తం రిజల్ట్ వచ్చేసరికి హోమ్ కేర్కి వచ్చిన అన్నీ వాడుతున్నా, పేస్ట్ కానీ ఫ్లోర్ క్లీనర్ కానీ అన్నీ వాడుతూ వాడుతూ ఇందులో దమ్ముంది, ఈ వెస్టేజ్ ప్రొడక్ట్లలో చాలా వర్త్ ఉందని తెలుసుకున్నా. తెలుసుకొని ఒక గ్రూప్ ఫామ్ చేసుకున్నా. దాదాపు రెండు వందల మంది అయింది. కానీ ఏమైతుందంటే వాళ్ళు ఈజీగా తెలుసుకోలేకపోతుండ్రండి. వెంటనే మనం కాగానే వాళ్ళు కూడా రావాలి అనుకోవడం అంటే టైం పడుతుంది. ఇప్పుడు నేను కూడా చాలా నేను కూడా ఏం చేస్తున్నా అంటే నెమ్మది నెమ్మదిగానే తెలుసుకున్నా కదా, నాలుగు నెలల తర్వాతనే పుష్ప మేడం అయినాకనే వచ్చిన కదా, వాళ్ళు కూడా అట్లనే తెలుసుకుంటారు అనుకొని వచ్చిన.
మాట్లాడకండి మేడం, సైలెంట్.
ఫస్ట్ నేను కొనుక్కున్నందుకు మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు పడినాయి, తర్వాత పద్నాలుగు వందల ఎనభై పడ్డాయి, తర్వాత వెయ్యి యాభై ఎనిమిది పడ్డాయి, తర్వాత ఇంకా తర్వాత నాలుగో నెలలో నేను బ్రాంచ్ అయినా తొమ్మిది వేల పదిహేడు రూపాయలు పడ్డాయి. అట్లా అట్లా చిన్న చిన్నగా గ్రూప్ ఫామ్ చేసుకుంటూ వస్తున్నానండి. మంచిగా అనిపిస్తుంది బిజినెస్, తప్పకుండా నేను సక్సెస్ అవుతానని నాకు అనిపిస్తుంది. Thank you అండి. Thank you.
Leaders, నా పేరు యమున అండి. నేను బ్యూటీషియన్ని. నేను వచ్చేసి ఇప్పుడు సిక్స్ మంత్స్ అవుతుంది ఇందులో చేయబట్టి. నాకు ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి నూట అరవై మూడు రూపాయలు పడింది. నేను నాలుగు నెలలకి బ్రాంచ్ అయినా. నాకు వచ్చేసి నా చెక్ వచ్చేసి మూడు వేల తొమ్మిది వందల పదమూడు రూపాయలు పడింది.